ఫ్రెండ్స్, విజయనగరంకి భారీ హెచ్చరిక, నాలుగు ప్రాంతాల్లో పే. ఈ విషయాలను తెలియాలనగా వీడియో కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారని లైక్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ కామెంట్ చేయండి. లైక్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసిన అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, విజయనగరం ఉగ్ర పేలుళ్ల కేసులో సంచలన విషయాలు బయటకు వచ్చాయి. ఈ వారం విజయనగరంలోనే నాలుగు ప్రాంతాల్లో పేలుళ్లకు ప్లాన్ చేశారు. అదేవిధంగా స్లమ్ ఏరియాల్లో పేలుళ్లకు ప్లాన్ చేసినట్లు సమాచారం అందుతోంది. దిల్సుఖ్ నగర్ కోటిలోని గోకుల్ చాట్ పేలుళ్ల మాదిరి ప్లాన్ చేసినట్లు సమాచారం. అయితే విజయనగరం నుంచి విశాఖ వెళ్లిపోయిన ఎన్ఐఏ అధికారులు సిరాజ్, సమీరాలను రేపు కస్టడీలోకి తీసుకునే అవకాశం ఉంది. అయితే సిరాజ్ తండ్రి, సోదరుడిని విజయనగరం టూ టౌన్ పిఎస్ లో విచారిస్తున్నారు పోలీసులు. కాగా తెలుగు రాష్ట్రాల్లో ఉగ్రవాదులు అరెస్టు కలకలం రేపింది. హైదరాబాద్ లో డమ్మీ బాంబ్ బ్లాస్ట్ కు ప్లాన్ చేసి అరెస్ట్ చేసి అరెస్ట్ అయిన సమీర్, సిరాజ్ ఏ ఉగ్ర సంస్థతో టచ్ లో ఉన్నారనే దానిపై దర్యాప్తు కొనసాగుతోంది. అయితే ఐఎస్ఐఎస్ డైరెక్షన్ లో పనిచేస్తున్నట్లు ప్రాథమికంగా గుర్తించారు. ఇప్పటికే సీన్ లోకి ఎంట్రీ ఇచ్చింది ఎన్ఐఏ. ఇదంతా ఈ న్యూస్ అంతా కూడా మనలోకం అనే న్యూస్ ఛానల్ అయితే ప్రచురణ జరిగింది. దాని ఆధారం బట్టి ఈ న్యూస్ చేయడం జరిగింది. చూసారు ఫ్రెండ్స్, latest updates కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.